నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ప్రతి మనిషికి ఒక ఆరా ఉంటుంది అంటూ ఉంటారు.
Yeah, exactly
నిజంగా ఆ ఆరా అంటే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా ఉంటుంది. మనం ఎక్కువగా అంటే పుణ్య కర్మలు చేస్తున్న కొద్దీ మన ఆరాని మనం పెంచుకోవచ్చు అంటూ ఉంటారు.
exactly exactly.
ఇది ఎంతవరకు వాస్తవం? మరి ఆరాని ఎలా పెంచుకోవచ్చు? అసలు నిజంగా ఈ నెగిటివ్ ఆరా ఎందుకు వస్తుంది? దీని గురించి వివరణ ఇవ్వండి.
మూడు రకాలుగా వస్తుందండి ఆరా. ఇప్పుడు కూడా ప్రతి మనిషికి ఆరా మూడు రకాలుగా అది వస్తూ ఉంటుంది.
ఓకే.
ఒకటి, వాళ్ళ పర్సనల్ చార్ట్లో సన్ యొక్క స్ట్రెంత్ బట్టి ఆరా ఉంటుంది. అంటే పాజిటివ్ ప్లానెట్స్, ఇప్పుడు సన్, జూపిటర్ అండ్ ఎంత ఎగ్జాల్టెడ్ ప్లానెట్స్ ఉంటాయి, లేకపోతే స్ట్రాంగెస్ట్ ప్లానెట్స్ అంటే ఓన్ హౌసెస్లో ప్లానెట్స్ ఉంటాయి, ఖచ్చితంగా వాళ్ళకి ఆరా అద్భుతమైన ఆరా ఉంటుంది ఒకటి.
ఓకే.
రెండవది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఎవరి వాటిలో వేలు పెట్టకుండా, ఎవరి గురించి గాసిప్స్ చెప్పకుండా ధర్మబద్ధంగా వాడి జీవనాన్ని వాడు సాగించే వాడికి కూడా ఆరా పెరుగుతుంది.
ఓకే.
కొన్ని సాధనల వల్ల వస్తుంది. అంటే మీరు ఏదైనా ఒక దేవతని అనుష్ఠానం చేసుకున్నారు, మంత్ర సాధన చేస్తున్నారు, దేవత ఎనర్జీ ఎక్కడ వస్తే that is positive aura. ఎక్కడైతే ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఫామ్ అవుతాయో that is negative aura.
Okay.
ఇప్పుడు మన యొక్క ఆలోచన విధానము, మనం తీసుకునే నిర్ణయాలు, మనం అవతల వాళ్ళకి చూపించేటువంటి దయ, ఇవన్నీ పాజిటివ్ ఆరా. అవతల వాడు పాడైపోవాలి, వీడి మీద అది బురద జల్లడం, ఇంకోటి మీద ఏదో చేయడం, ఇవన్నీ కూడా that is negative aura.
కుళ్ళు కుతంత్రాలు. Okay.
దీనివల్ల ఏమవుతుందంటే మనం చాలామంది చూడండి ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, కానీ ఏ పూజ ఫలితం రావట్లేదు అంటే దీని అర్థం ఏమిటి అంటే, మీరు పూజ చేసే ఒక ఎనర్జీ వచ్చింది, ఎనర్జీ వచ్చినప్పుడు ఆ ఎనర్జీ ఈ నెగిటివ్ థింకింగ్ వల్ల ఖర్చు అయిపోతుంది.
అవును.
మీరు ఏ సంకల్పం కోసం చేశారో అక్కడ ఎనర్జీ సరిపోదు. ఎలా అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఏదైనా తింటాం, కొన్ని కొన్ని ఉంటాయి చూసారు, ఈ క్యాలరీస్ దీనికి ఖర్చు అయిపోయాయి అంటాం.
ఓహో!
ఎలా ఖర్చు అయిపోయాయి అంటే, ఖర్చు అయిపోయి నువ్వు ఇక్కడ తిన్నావు, నువ్వు ఇక్కడ ఈ పని చేసావు, అయిపోదా?
అంతే.
ఎక్సర్సైజ్ చేసాము, లేకపోతే యోగా చేసాము, ఆర్ సంథింగ్ ఏదైనా ఆసనాలు వేసాం, క్యాలరీస్ ఎలా ఖర్చు అయిపోతాయో సేమ్ యాజ్ it is మన పాజిటివ్ థింకింగ్ వల్ల ఆరా పెరుగుతుంది, పుణ్యం పెరుగుతుంది.
అవును.
మన నెగిటివ్ థింకింగ్ అయితే ఇక్కడ మనకు చాలామంది కనిపించవచ్చు ఏంటంటే, ఏమిటండి అంత దుర్మార్గులు బాగానే ఉన్నారు కదా అని. అదంతా వాడు పూర్వజన్మ పుణ్యాన్ని ఖర్చు చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు పూర్వజన్మలో మంచి పుణ్యం చేసుకున్నాడు, కానీ ఇక్కడ బుద్ధి అలా మారింది, వాడు అలా ఖర్చు అయిపోతుంటుంది.
ఆ!
కానీ ఇక్కడ మనకు సూత్రం ఏంటంటే, ఎవరికైనా పుణ్యం ఉన్నప్పుడు దేవుడు కూడా వాడిని ముట్టుకోడు, సైలెంట్గా ఉంటాడు.
ఆహా!
అయిపోయాక ఎవ్వరూ రక్షించలేరు.
వదలడు.
ఇప్పుడు చాలా మనకు పురాణాల్లో సమయం రావాలి, సమయం వచ్చినప్పుడు కృష్ణుడు వచ్చాడు, సమయం వచ్చినప్పుడు రాముడు వచ్చాడు.
ఆ! అవును.
మరి అంతకుముందు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాడుగా రావణాసురుడు, ఎంతోమంది బాధిస్తున్నాడుగా. ఆ సమయం ఆ పుణ్యం అయిపోవాలి.
ఓకే. ఓకే.
మన కంటికి అబ్బా వీళ్ళు ఇంత రాక్షసంగా ఉన్నా సరే బాగున్నారు కదా, ఇట్లాగే బ్రతకాలి, పాపం పండాలి.
అంటే పాపం పండాలి అంటారు. అంతే అంటారా?
ఎగ్జాక్ట్లీ, మీరు చాలా మంచి పాయింట్ చెప్పారు, పాపం పండాలి.
హ్మ్. హ్మ్.
అయితే మరి పాపం పండేదాకా ఎందుకు చూస్తున్నాడు భగవంతుడు అంటే, కర్మకి ఎవరు అడ్డుపడరు, ఆ కర్మ కర్మ అనుభవించాలి.
హుహుహుహు.
ఇక్కడ ఏంటంటే వాళ్ళ చేత వీళ్ళు అనుభవింపజేయాలనేది ఒకటి ఉంటుంది, వాళ్ళు పాపం పెంచుకోవాలని ఉంటుంది, రెండు అక్కడ కోఇన్సిడెంట్గా కలుస్తూ ఉంటాయి.
ఓకే.
ఆ రకంగా ఆ యొక్క వ్యక్తి చేస్తాడు.
ఓహ్!
అయితే ఒకటే ఇక్కడ మీకు ఆరా పెరగాలంటే కొన్ని ప్రక్రియలు ఉంటాయి. భస్తికా ప్రాణాయామం అంటారు, అంటే ఇట్లా చేస్తూ ఉంటారు ముక్కుతోని నోటితో కూడా.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
అంటే త్రాటక విద్య అని ఉంటుంది.
ఆ!
ఒక క్యాండిల్ కానీ దీపం కానీ పెట్టి తదేకంగా ఒక 20 నిమిషాలు చూస్తారు.
హ్మ్.
దానివల్ల మీకు ఆరా పెరుగుతుంది, ఇన్ట్యూషన్ పవర్ పెరుగుతుంది, డెసిషన్ మేకింగ్ పెరుగుతుంది.
అంటే ఓన్లీ చూడటమేనా? మళ్ళీ ఏదైనా మంత్రం ఏం అక్కర్లేదు.
చూడమే, మంత్రమేం అక్కర్లేదు, జస్ట్ ఆ పాయింట్ని చూస్తారు, వాటి వల్ల మీకు పెరుగుతూ ఉంటుంది.
హుహుహు. ఓకే.
అండ్ అలాగే యోగ సాధనలు, సూర్య నమస్కారాలు, ఏదైనా ఒక దేవతను చాంటింగ్ చేయడం.
హ్మ్.
ముఖ్యంగా మీరు సూర్య నమస్కారాలు కనుక చేస్తే మీరు కంటిన్యూస్గా ఒక పనిగా పెట్టుకోవాలి. లేదు నేను రోజు ఏమైపోయినా కానీ స్నానం చేసుకుని వెళ్ళి నీళ్ళు వదులుతాను సూర్యుడికని అనుకోండి. మీరు ఆరా మిషన్స్ అని కొన్ని ఉంటాయి, ఇట్లా చూస్తే తెలుస్తుంది.
అవును. అవును.
మీరు ఒక నెల రోజులు 40 రోజుల తర్వాత చూస్తే మీ ఆరా మిషన్ ఇట్లా పెరిగిపోద్ది, ఆరా వైబ్ పెరిగిపోద్ది.
హుహుహు.
కొంతమంది ఆరాలు కిలోమీటర్లు కిలోమీటర్లు కూడా ఉంటాయి తెలుసా.
హ్మ్. అవునా?
అలాంటి ఆరా పెరిగితే ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నెగిటివ్ ఎనర్జీ అయితే మీ లోపలికి రాదు. కొంతమంది అంటుంటారు చూసారు గాలి తగిలింది, ఏదేదో అయింది, ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారు అంటుంటారు చూసారా.
ఆ! అవును.
సూర్య నమస్కారాలు చేసుకుంటే అవి కూడా పోతాయి. సూర్య నమస్కారాలు, ఉగ్రదేవత ఆరాధన, ఆంజనేయ స్వామి ఆరాధన, లక్ష్మీనరసింహస్వామి ఆరాధన, పాజిటివ్ థింకింగ్.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళ సన్ స్ట్రాంగ్గా ఉంటే ఇన్బిల్ట్గా వాళ్ళకి వచ్చేస్తుంది aura. Sun and Mars, sun and Jupiter స్ట్రాంగ్గా ఉంటాయి పర్సనల్ చార్ట్లో.
పర్సనల్ చార్ట్‌లో.
దాని ఏంటంటే జీవాత్మ సంయోగ అంటారు.
హ్మ్.
అంటే జీవుడు ఆత్మ, ఆ పరమాత్మ జీవ పరమాత్మ సంయోగ అంటారు దాన్ని. అది ఆటోమేటిక్గా స్ట్రాంగ్ ఉంటుంది వాళ్ళ ఆరా.
హుహుహు.
కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు అవి వీక్గా ఉండడం వాళ్ళు డెవలప్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు బాగా బక్కగా ఉన్న వాళ్ళు చూడండి, బాగా ఫుడ్ తిని జిమ్కి వెళ్ళగానే ఎలా స్ట్రాంగ్ అవుతాడో సేమ్ యాజ్ it is మన ఆరా లెవెల్స్ని కూడా స్ట్రాంగ్ చేసుకోవచ్చు.
స్ట్రాంగ్. అవును.
బట్ కొన్ని సాధనలు
ఇప్పుడు ఈ ఆరా లెవెల్ పెరగడానికి అంటే గ్రహాల మార్పుల కోసం స్టోన్స్ వాడతారు.
ఈ ఆరా అంటే యా మీరు మంచి ప్రశ్న వేశారు.
దానివల్ల ఆరా పెరుగుతుందా?
ఇక్కడ ఏంటంటే ఎప్పుడూ కూడా నా గ్రహం వీక్ ఉంది కదా అని స్టోన్ పెట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, మీరు ఉన్నారు, ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నారు, మీతో పాటు ఇంకో ఫ్రెండ్ ఎవరో ఉన్నారు, ఒక ఆవిడ, ఓ నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
అందులో మీరు వీక్గా ఉండే ఫ్రెండ్స్తో బిజినెస్ చేస్తారా, అన్ని నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళతో మీరు బిజినెస్ చేస్తారా?
అంత పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళని చూజ్ చేసుకుంటాం.
ఎందుకంటే మీకు సపోర్ట్ ఉండాలి అక్కడ.
ఉండాలది. అవును.
మీరు వాళ్ళకి, వాళ్ళు మీకు బరువు అవ్వకూడదు కదా, అంతే కదా.
అవ్వగూడదు. <chuckles> అప్పుడు ఇంక వాళ్ళెందుకు బరువయ్యేటట్టుగా ఉంటే.
ఇంకా వాళ్ళు ఎందుకు అధైర్యంగా ఉండేవాళ్ళు, నాలెడ్జ్ లేని వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు మీకు పార్ట్నర్షిప్ వచ్చారనుకోండి ఏం లాభం?
ఆ! అవును.
డబ్బులు లేకపోయినా తెలివితేటలైనా ఉండాలి వాళ్ళకి, నాలెడ్జ్ అని ఉండాలి, లేకపోతే మానసికంగా మీకు సపోర్ట్ చేసే వాళ్ళైనా ఉండాలి ధైర్యంగా, లేకపోతే మార్కెట్ తెలిసిన వాళ్ళైనా ఉండాలి.
ఉండాలి. అవును. ఉండాలి. అవును.
ఇవేమీ లేకుండా, ధైర్యం లేకుండా, డబ్బులు లేకుండా భయపడే వాళ్ళు, మీరు ఏ స్టెప్ తీసుకున్నా అమ్మో వద్దు వద్దు అని భయపెట్టే వాళ్ళు ఉంటే ఎందుకు ఇంకా <laughs> ఎందుకురా నాయన.
హ్మ్. అవసరం లేదు. <laughs>
అలాగే మనం చేసే మిస్టేక్ ఏంటంటే మీకు ఆరా తగ్గించే రత్నం పెట్టుకుంటారు చాలామంది తెలియక.
హ్మ్. ఓహ్!
అది ఇంకా తగ్గిపోతారు. స్ట్రాంగెస్ట్ ప్లానెట్ రత్నం పెట్టుకోవాలి, స్ట్రాంగెస్ట్ ప్లానెట్ యొక్క అధిష్టాన దేవతను ఆరాధించాలి. ఒకవేళ వీక్ అయింది, ఆ వీక్కి సంబంధించినటువంటి దానం ఇవ్వాలి. Then మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఎలా అయితే బాడీలో షుగర్ పెరిగింది, షుగర్ తినంగా పెరుగుతాయి, వదిలేస్తాం, తీసుకోం.
ఓకే. అవును. వదిలేస్తాం.
కాఫీలో కానీ టీలో కానీ స్వీట్స్ కానీ తీసుకోం.
అంతే, కంట్రోల్ చేస్తాం.
అంతేగాని అమ్మో షుగర్ పెరిగింది కానీ ఇంకా తీసుకుంటామా? అలాగే మన బాడీలో మన గ్రహాలలో ఏవైతే వీక్గా ఉన్నాయో వాటిని తీసుకోకూడదు, వాటిని దానం ఇవ్వాలి.
ఓ.
ఏదైతే స్ట్రాంగ్గా ఉందో దాన్ని మనం తీసుకోవాలి. ఇప్పుడు అంతే కదండి, ఈ సబ్జెక్ట్లో ఈ వ్యక్తి స్ట్రాంగ్ అన్నప్పుడు ఆ ప్రొఫెషన్ తీసుకుంటాం, అంతేగాని వీక్ ఉన్న ప్రొఫెషన్ తీసుకుంటామా?
ఓకే. ఓకే. అవును. అవును. తీసుకోము.
సేమ్ యాజ్ it is అంతే. అట్లా ఎంపిక చేసుకోవాలి మనం.
ఓకే. ఓకే. అంటే ఇక్కడ దోష నివృత్తి అవ్వడానికి వీక్ ఉంది కాబట్టి దానం చేయటం వల్ల సాల్వ్ అవుతుంది, ఫేవర్ ఉంది కాబట్టి దాన్ని ఇంకా మనం దగ్గర చేసుకుంటే మనకి ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది.
సాల్వ్ అవుతుంది ఖచ్చితంగా, అది
ఈ చిన్న లాజిక్ అంతే.
రిజల్ట్స్ వస్తాయి, అంతే సింపుల్.
ఓకే.
దాన్ని వదిలేస్తున్నాం, తీసుకుంటున్నాం.
ఓకే.
మనం సో హోమియోపతి మన ఆయుర్వేదం వాడేటప్పుడు కూడా వాళ్ళు కొన్ని పథ్యాలు చెప్తారు, మీరు తినండి, ఇవి తినకండి అని.
అవును.
తినకూడని తింటే ఆ మందు ఎలా పనిచేయదో ఇది కూడా అంతే.
ఓకే. ఇప్పుడు చిన్నపిల్లల విషయంలో వస్తే కూడా ఆరా అనేది ఉంటుందా?
అందరికీ ఉంటుందండి, ప్రతి వస్తువు కారం ఉంటుంది, ప్రతి వస్తువు కూడా ఆరా ఉంటుంది.
ఓకే. ఓకే. వస్తువుకి కూడా.
కాకపోతే మనిషికి ఉన్న గొప్పతనం ఏంటంటే వాళ్ళ సాధన ద్వారా పెంచుకోవచ్చు ఆరాని.
ఓకే.
థింకింగ్ ప్యాటర్న్, దేవత ఎనర్జీ అండ్ మీరు చేసే సాధనలు ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ ఇస్తాయి.
గురుగారు, మనం మొన్న ఒక వీడియో చేసాం బంగారం వెండి హెచ్చు తగ్గుల గురించి, రేట్ల గురించి.
అవునండి, అవును అవును
నిజంగా చాలా బాగా వెళ్ళింది, చాలా మంది కనెక్ట్ అయ్యారు కూడా.
అవునండి, అవును
అయితే ఇప్పుడు మళ్ళీ బంగారం రేట్లు కనుక చూసుకుంటే ఈ 2-3 రోజుల నుంచి చాలా తగ్గిపోయాయి.
తగ్గుతూ వచ్చింది.
మరి
షేర్ మార్కెట్ క్రాష్ అన్నాను చూసారా, మనం ఆల్రెడీ 4-5 నెలల క్రితమే చేసుకున్నాం.
అవునండి, అనుకున్నట్లుగానే అయ్యింది.
అవును,
మరి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక పెద్ద సందేహంలో పడిపోయారు. ఏంటి మరి మేము కొంటే అంటే తగ్గుతుందా, కొంటే మోసపోతామా, కొనకపోతే మోసపోతామా, అంటే ఏ రకంగా తీరా అన్నట్లుగా ఏంటి ఏమంటారు, ఎలా ఉండబోతుంది అంటారు?
తగ్గుతుందా? అందరికీ ఉన్న డైలమా అది. ఒక విషయం చెప్తా చూడండి, రాసి పెట్టుకోండి. మీకు ఇక్కడ నుంచి సంవత్సరంన్నర వరకు కూడా మల్టిపుల్ టైమ్స్ రాసి పెట్టుకోండి, మల్టిపుల్ టైమ్స్ పెరగడం తరగడం జరుగుతుంది. ఈ ఒక్కసారి అని కాదు.
ఓకే.
ఇప్పుడు మనకి జస్ట్ 1 ఇయర్లో మీకు గోల్డ్ రేటు 80-90 వేలు ఉండేది, 1,85,000 దాకా వచ్చి ఇప్పుడు ఇవాళ 1,60,000కో 1,50,000కో ఉంది ఇప్పుడు ఈరోజు సంథింగ్ కదా.
అవును అవును అవును.
అలాగే సిల్వరు 80-90 వేలు కేజీ ఉండేది, 3, 4 25 దాకా వెళ్ళి 3 దాకా ఏమో వచ్చేసింది, 3 2 90 సంథింగ్ వచ్చేసింది.
వచ్చేసింది. అవును అవును.
ఇది ఒక్కసారి కాదు, మీకు చాలాసార్లు జరుగుతుంది. దీన్ని కరెక్ట్గా అవగాహన ఉన్న వాళ్ళు దీన్ని కరెక్ట్గా క్యాష్ చేసుకోగలుగుతారు, అవగాహన లేని వాడు నష్టపోతాడు.
ఇంకా అంటే ఒక అంచనా ఏమన్నా వేయగలమా అండి? ఏ సందర్భంలో, అంటే ఏ నెలలో, ఏ వీక్లో ఎలా తగ్గుతుంది?
ఏమీ లేదండి, మళ్ళీ ఈ నెలలోనే పెరుగుతుంది, డింగ్ డింగ్ అని పెరుగుతుంది, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది. ఇది ఒక్కరోజు కాదు, అందులో పర్టికులర్గా మీకు రాబోయే 6 మంత్స్ ఎక్కువసార్లు పెరుగుతుంది, ఎక్కువసార్లు తగ్గుతుంది. దీని మీద సరైన అవగాహన ఉన్న వాళ్ళు తక్కువ ఉన్నప్పుడు కొనాలి, బాగా తగ్గిపోతున్నప్పుడు పెరుగుతున్నప్పుడు అమ్మేసేయాలి.
ఎందుకంటే షేర్ మార్కెట్ క్రాష్ అని మనం చెప్పుకున్నాం, విపరీతమైన క్రాష్ వస్తుంది, ఊహించలేనంత క్రాష్ అవుతుందని, అట్లాగే జరుగుతుంది, ఇంకా అందులో డౌట్ ఏం లేదు. అయితే నేను అనేది ఏంటంటే సింపుల్, మీ పర్సనల్ చార్ట్లో ఫస్ట్ అసలు మీ జూపిటర్ ఎలా ఉన్నాడు, సన్ ఎలా ఉన్నాడో చూసుకోండి. జూపిటర్ సన్ బాగున్న వాళ్ళు మనకు తెలియకుండా, వాళ్ళకి తెలియకుండానే తక్కువ టైంలో కొనుక్కుంటారు, వాళ్ళకి తెలియకుండానే పెరుగుతుంది, మళ్ళీ అమ్మేస్తాడు.
ఓకే ఓకే.
జూపిటర్ సన్ బాగోపోతే ఏమవుతుందంటే వాళ్ళ కర్మగాలి ఎక్కువ ఉన్నప్పుడు కొనుక్కొని తగ్గుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇండియాలో ఉన్న అందరు స్త్రీలు రెండుగా విడిపోయారు ఇప్పుడు. ఎలా అంటే అయ్యో ఇంత రేటు పెరిగిపోయింది ఎట్లా కొనాలి, అయ్యే మేము కొనం బాగా పెరిగింది అని ఇప్పుడు తగ్గుతుంది ఏందని,
అవును, తగ్గుతుంది. మేము కొన్నప్పుడు మొన్న మాట వరుసకు ఒక 10,000 ఉంది, ఈరోజు 6,000కే వచ్చింది. 4,000 అనవసరంగా ఎక్కువ పెట్టినా నేను, ఇంకో గ్రామ్ ఎక్కువ వచ్చేది, లేకపోతే ఇంకో 2 గ్రాములు ఎక్కువ వచ్చేది.
ఎక్కువ వచ్చేదని బాధపడే వాళ్ళు ఉన్నారు, తక్కువ కొన్నప్పుడు బాగా పెరిగింది కదా అని అనుకొని ఆనందించిన వాళ్ళు ఉన్నారు.
అందరు ఇలా బాధపడుతున్నారు. అవును, అంటే ఇటు బాధపడడానికి లేదు, ఆనందించడానికి లేదు.
ఎందుకంటే ఇక్కడ ఒకటే ఫార్ములా, మీ పర్సనల్ చార్ట్లో జూపిటర్ అండ్ సన్ బాగున్నాడు అంటే మీకు గోల్డ్ మూలంగానే డబ్బులు వస్తాయి, ఇంకా డ్యామ్ షూర్, అందులో డౌట్ లేదు. అంటే మీరు చూసుకోవాలి మీ జన్మజాతకంలో జూపిటర్ సన్ ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే టైమా కాదా. నేను ఈ మధ్య జాతకాలు చాలామంది చూస్తే తక్కువ ఉన్నప్పుడు కొన్న వాళ్ళందరికీ ఏమో డబ్బులు బాగా పెరిగే టైం నడిచింది, ఇన్వెస్ట్మెంట్ టైం.
అవును.
ఎక్కువ ఉన్నప్పుడు కొని నష్టపోయిన వాళ్ళందరికీ జాతకాలు నేను చూస్తే ఇన్వెస్ట్మెంట్ స్థానంలో కేతు ఉండడమో, పాపగ్రహ సంచారం జరగడమో, లేకపోతే పర్టికులర్గా ఈ వాళ్ళ జన్మజాతకంలో జూపిటర్ అండ్ సన్ పాడైపోవడమో జరిగింది, నేను చూశాను.
ఆహాహాహా.
ఇది కరెక్ట్గా తగ్గే ముందు కూడా ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసి, సార్ ఇప్పుడు నేను పెట్టనా వద్దా అంటే, వద్దమ్మా కొంచెం ఫ్లక్చువేషన్స్ వస్తాయి, ఇంత హై సాచురేషన్ పాయింట్కి వెళ్ళిపోయింది, చెప్పలేము, ఇక్కడ మళ్ళీ డౌన్ అవుతుంది, మళ్ళీ తర్వాత పెరుగుతూ ఉంటుంది, బట్ మీరు ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్నాను.
ఓకే.
నెక్స్ట్ డే సర్రని కింద పడిపోయింది.
డౌన్ అంటే మరి అందరు 1000 2000 అనుకున్నారండి, ఏకంగా 20-30 వేలు డౌన్ అయ్యింది.
20-30 వేలు, 40, 80, 50 వేలు కూడా డౌన్ అవుతుంది, మళ్ళీ పెరుగుతుంది.
అవుతుందా?
నేను అనేది ఏంటంటే మీరు ఎప్పుడూ చూడనంత సిచ్యువేషన్స్ డౌన్ చూస్తారు, మీరు ఎప్పుడూ చూడనంత హై చూస్తారు.
మళ్ళీ అంతే.
ఇది రాసి పెట్టుకోండి రాబోయే 6 months.
Okay okay.
ఇంకొక దాని తర్వాత ఒక 1 year కూడా ఉంటుంది ఆ ఫ్లక్చువేషన్స్. నేను కాదు అనట్లేదు, అవ్వదు అనట్లేదు, అవుతుంది, కానీ రేంజ్ అలాగే పెరుగుతుంది, డౌన్ అలాగే అవుద్ది. కాబట్టి చాలా జాగ్రత్తగా గేమ్ ఆడాలి ఇక్కడ.
మీరు మొన్న మనం బంగారం వీడియోనే చేసినప్పుడు కొన్ని రాశుల వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు, కొన్ని రాశుల వాళ్ళు ఇన్వెస్ట్ చేయొద్దు అనే ఒక మాట తీసుకున్నారు.
రాసుల కంటే కూడా గ్రహం చూసుకోవాలండి ఇక్కడ.
కానీ చాలా మంది కామెంట్ చేసింది ఏంటి అంటే, ఏ రాశి వాళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు, ఏ రాశి వాళ్ళు చేయొద్దో మామూలుగా ఒక ఐడియా కోసం చెప్పండి గురువుగారు అని చెప్పి. అలా మనం ఏమైనా చెప్తే వర్కౌట్ అవుతుందంటారా?
యా రాశి బేస్ మీద ఎప్పుడు చెప్పకూడదండి, రాశి బేస్ మీద కాదు. మీ పర్సనల్ చార్ట్లో సన్ అండ్ జూపిటర్ బాగున్నాడు, ఇన్వెస్ట్మెంట్ స్థానంలో మంచి గ్రహం ఉంది, మీరు హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
అలా కాదు ఓన్లీ జూపిటర్ బాగున్నాడు, వెండి మీద మన చంద్రుడు బాగున్నాడు, వెండి మీద చేయొచ్చు.
Silver. Okay.
Moon పాడైందంటే అసలు మీరు సిల్వర్ మీద చేయకూడదు.
మూన్ బాగుంటే సిల్వర్ మీద చేయొచ్చు. అంటే ఎట్లా మనం డిసైడ్ చేయాలంటే మూన్ పాపకత్తెరలో ఉండకూడదు, మూన్ శుభకత్తెరలో ఉండాలి. మూన్ ఉన్న స్టార్ కనీసం 10-11 కాంబినేషన్లో ఉండాలి.
ఆహాహాహా!
10, 11 ఇట్లా కాంబినేషన్స్లో మూన్ ఉన్న స్టార్ ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి డబ్బులు వస్తాయి. Moon is the karaka of silver.
ఓహోహో!
Mars బాగున్నాడు, మీరు ల్యాండ్స్ మీద చేయొచ్చు, లేకపోతే మన కాపర్ మీద చేయొచ్చు, హ్యాపీగా చేయొచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
అట్లా ఏ గ్రహం ఎలా ఉంది అనే దాని మీద బేస్ చేసుకొని చెప్పాలి ఎప్పుడు కూడా. ఆ బేస్ చేసుకొని చూసుకోవాలి ఎప్పుడు కూడా.
హ్మ్. అంటే గ్రహం ఫేవర్‌గా ఉంటే ఇన్వెస్ట్ చేయొచ్చు.
ఉంటే మీరు దాని మీద చేయొచ్చు. ఎలా అంటే ఇప్పుడు మనం ఒక నెల జీతం తీసుకుని 50,000, 30,000, 1,00,000 రూపాయల శాలరీ, 10 లక్షలు ఎంతో శాలరీ తీసుకొని వెళ్తుంది మీ లైఫ్ ఒకటైతే, ఒక ఎత్తు అయితే, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ఈజ్ ఇంకొక సంపాదన.
హ్మ్. ఆ!
ఇక్కడ మీరు కరెక్ట్గా కనుక మీరు తీసుకోగలిగితే, ఇప్పుడు చూడండి మనం ఒక్కోసారి వింటుంటాం, ఏవో 10 లక్షలు ఉండేదండి ఎకరం కొన్నాము, ఇప్పుడు 5 కోట్లు అయింది అంటాడు.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి వస్తాయండి? 10 లక్షలు ఉన్నప్పుడు 3 ఎకరాలు కొని పడేసాడు 30 లక్షలు పెట్టి, ఇప్పుడు 15 కోట్లు అయింది.
అవును.
ఎన్ని రోజులు నువ్వు కష్టపడితే 15 కోట్లు వస్తాయి?
రాదు.
అందుకని నేనేమంటానంటే మీరు ల్యాండ్స్ మీద పెడుతున్నారా, మీ మార్స్ ఎలా ఉన్నాడో చూడండి, మీ ఫోర్త్ హౌస్ ఎలా ఉందో చూడండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళ బాగాలేనప్పుడు వాళ్ళ పేరు మీద అక్కర్లే, వాళ్ళ జీవిత భాగస్వామి మీద చేయొచ్చు.
ఒక డౌట్ అండి. ఇప్పుడు నాకు ఫేవర్‌గా ఉంది ఆ గ్రహము. అంటే నేను ల్యాండ్ కొంటే బాగుంటది అని చెప్పి మీరు చెప్పారు.
యా అవును,
ఇప్పుడు నేను కొన్నా. 4 రోజులు అయిన తర్వాత ఆ గ్రహం నాకు ఫేవర్‌గా ఉండదు.
ఒకసారి ఉండే గ్రహం ఎప్పటికీ ఉంటుంది.
అంటే నేను కొన్నప్పుడు ఏ గ్రహం ఫేవర్‌గా ఉందో చూసుకోవాలంతే.
ఇక్కడ రెండు విషయాలు ఇక్కడ. ఒకటి, మీ పర్సనల్ చార్ట్లో ఏ గ్రహం ఫేవర్గా ఉంది, ఆ గ్రహానికి ఫేవరబుల్ ట్రాన్సిట్ వచ్చిందా లేదా.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ గ్రహానికి ఫేవరబుల్ ట్రాన్సిట్ లేదనుకోండి డౌన్ అవుతుంది. ఇప్పుడు చూడండి, కొంతమంది బిజినెస్లు అద్భుతంగా నడుస్తున్నాయి, కానీ ఒక టైంలో తక్కువ బిజినెస్ నడిచింది, ఒక టైంలో ఎక్కువ బిజినెస్ నడిచింది. కానీ ఆ బిజినెస్ ద్వారానే తక్కువ డబ్బులు వచ్చాయి, ఎక్కువ డబ్బులు వచ్చాయి.
అవును.
Because of వాళ్ళకి ఆ టైంలో ట్రాన్సిట్ అనుకూలంగా లేదు. మీరు ఎప్పుడు కూడా మీకు ఫేవరబుల్ ప్లానెట్ ఏంటి, ట్రాన్సిట్ అనుకూలంగా ఉందా లేదా, ఈ రెండు విషయాలు మీ పర్సనల్ చార్ట్లో చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలా చూసుకొని కనుక చేస్తే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు డబ్బులు వస్తాయి.
ఓకే.
ఎందుకంటే నేనేదో ఊరికే సూత్రాలు చెప్పేది కాదు. 83 lakhs నేను రీసెర్చ్కి ఖర్చు పెట్టాను, ఎప్పుడు డబ్బులు వస్తాయనే దాని మీద ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు.
హ్మ్.
83 lakhs ఖర్చు పెట్టాను రీసెర్చ్కి, ఓన్లీ ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేయాలనే దాని మీద. మీరు నమ్ముతారా?
అమ్మో! 83,00,000 ఫలితం అంటే ఏమొచ్చింది ఆ రిజల్ట్‌లో?
83 లక్షలు ఖర్చు పెట్టా దీని మీద, అమ్మేసి మరీ ఖర్చు పెట్టా. మీకు ఎప్పుడు కూడా 12th హౌస్కి అన్ఫేవరబుల్ దశలు కానీ అన్ఫేవరబుల్ ట్రాన్సిట్ కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా పోతున్నాయండి. ఆ వ్యక్తి ఆ టైంలో ఏం చేసినా పోతున్నాయి.
ఓకే. ఓకే.
ఫేవరబుల్ గ్రహాలు వచ్చినప్పుడు రూపాయితో కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు, రూపాయితో కోటి రూపాయలు.
హ్మ్.
That is the power of astrology.
అంటే బికారి కోటీశ్వరుడు అయ్యిండు అంటే ఇది మరి ఇది ఇలాంటి టైంలోనేనేమో.
ఇదే మరి అదేదో రా ఒళ్ళు బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళు బళ్ళు అవుతాయి అంటారు చూసారా.
ఓడలవుతాయి. అవును.
మంచి డబ్బులు ఉన్నా కానీ ఇన్వెస్ట్మెంట్ చేసాం, లాస్ అయిపోయింది.
హ్మ్.
Because of 12th house and 2nd house and 5th house and 11th house is most important.
హ్మ్.
అంటే సెకండ్ హౌస్ని మీరు ఎప్పుడు మీ లగ్నం నుంచి రెండో అధిపతి ఎవరో తెలుసుకుని ఆ అధిష్టాన దేవత చాంటింగ్ చేయాలి.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. 5th house లార్డ్ని చాంటింగ్ చేయాలి, దానివల్ల ఏమవుతుంది, మీరు సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు.
హ్మ్.
12th house లార్డ్కి సంబంధించిన దానం ఇవ్వాలి మీ లగ్నం నుంచి.
ఓకే.
11th lord యొక్క ఇది కూడా చేసుకుంటే మీకు లాభం వస్తాయి. అంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి లాభం ఆ ప్యాటర్న్లో మీరు కనుక వెళ్ళగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
హ్మ్. ఇప్పుడు మీరు అన్నట్టు ల్యాండ్ విషయంలో అయితే హస్బెండ్ పేరు మీద బాపితే వైఫ్ పేరు మీద కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కానీ బంగారం వీళ్ళ పేరు మీద అనేది ఏమి ఉండదు కదండి.
ఎందుకు వాళ్ళ పేరు మీద బిల్లు కొట్టిస్తాం, వాళ్ళకి నగలు చేపిస్తాం, నగలు ఈడు వేసుకుని తిరగడుగా, భర్త హారాలు వడ్డానాలు పెట్టుకుని తిరుగుతాడా?
బిల్ వాళ్ళ పేరు మీద రాపిస్తే సరిపోతుంది. ఓకే. అంటే మనం బిస్కెట్ రూపంలో కొన్నా వీళ్ళకి ఫేవర్ ఉందన్న వాళ్ళ పేరు రాపిచ్చి బిల్ తీసుకుంటే ఓకే.
వాళ్ళ పేరు మీదే కొనాలి, అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది. వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ పేరు మీద డబ్బులు, వాళ్ళ చేత డబ్బులు ఇప్పిస్తే ఇంకా మంచిది, వాళ్ళ పేరు మీద బిల్లింగ్ చేయించుకుని అట్లా.
ఓకే. ఓకే. మనకి ఈసారి వచ్చే ఈ అమావాస్య పంచగ్రహ కూటమి ఇవన్నీ కూడా ఏర్పడబోతున్నాయని చెప్పి చెప్పారు.
యా, అవును,
మరి అయితే మనం మాట్లాడుకున్నాం క్రిందటిసారి కూడా ఈ విషయం గురించి. కానీ కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి, ఇంకా తిరుగులేదు అని చెప్పి కొంతమంది అంటున్నారు.
అవునండి,
నిజంగా అంత అద్భుత ఫలితాలు వచ్చే రాశులు ఉన్నాయా? మరి కొన్ని అద్భుతము అని అంటే ఆ మిగతా కొన్ని ఇబ్బంది అనే కదండి అర్థం. అంటే చెప్తే కొంచెం ఏమన్నా జాగ్రత్త పడతారు అని అంటే ఏ రాశులకు ఎలా ఉండబోతోంది?
తప్పకుండా అండి. ఇక్కడ ఏంటంటే అన్ని రాసుల వారికి మంచి చెడు రెండు ఉంటాయి. మనం వన్ బై వన్గా తీసుకుంటే కనుక మనం మేషం నుంచి తీసుకుంటే లాభంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. సో ఆల్ టైప్స్ ఆఫ్ లాభాలు ఇస్తుంది మేషం వారికి ఏలినాటి శని ఉన్నప్పటికీ. కాకపోతే వీళ్ళు అప్పులు ఇవ్వడం, అప్పు చేయడం కానీ, ప్రాపర్టీస్ తీసుకోవడం కానీ, కొంచెం హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
వృషభం వారికి 10th హౌస్లో పంచగ్రహ కూటమి కాబట్టి కెరీర్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఎక్కడ కూడా అగ్రిమెంట్స్ చేయడము, లవ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంతానం విషయంలోని కాస్త జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఫ్రెండ్స్, సంతానము, లవ్ అఫైర్స్, అగ్రిమెంట్స్ చేయడము, ఒక కమ్యూనికేట్ చేసేటప్పుడు ఈ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అండ్ అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల్లో కూడా. అదేవిధంగా మీకు కనుక చూసుకున్నట్లయితే మిథునం వారికి కనుక చూసుకుంటే మనీ మ్యాటర్స్ విషయంలోని, మనీ ఏదైనా ప్రాపర్టీకి ధనం ఇచ్చేటువంటి విషయాల్లోని అండ్ వివాహ సంబంధించిన నిర్ణయాల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఈ మిథునం వారికి ఏంటంటే పర్టికులర్గా ఇక్కడ మీకు ఎప్పుడైతే భాగ్యస్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందో, ఈ కొంతమందికి చూడండి ఈ యొక్క బ్యాంక్లో ఒక్కోసారి స్కామ్స్ జరుగుతుంటాయి బ్యాంక్ అకౌంట్స్ మీద, అవి కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అవును.
ఫాదర్ యొక్క హెల్త్ చూసుకోవాలి.
ఓకే.
ఇక కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ వీళ్ళు ఏదైనా ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు అనవసరమైన శత్రుత్వాలు పెట్టుకోవడం, అనవసరం అంటే మాట వల్ల అనవసరం శత్రుత్వాలు వస్తూ ఉంటాయి. అది కొంచెం చూసుకుంటూ ఉంటే అష్టమంలో జరుగుతుంది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, అన్ఎక్స్పెక్టెడ్ నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక సింహం వారు కనుక చూసుకుంటే సప్తమ స్థానంలో పంచగ్రహ కూటమి కాబట్టి వీళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ అండ్ మనీ మ్యాటర్స్, అంటే ఎక్కడ ఎంత డబ్బు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, అనాలోచితంగా తొందరపడి ఏమైనా చేస్తున్నాము అనే విషయం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే సప్తమ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు చాలా సంబంధాలు కూడా వీళ్ళకి వస్తూ ఉంటాయి వివాహం విషయంలో.
ఓకే.
ఇక కన్యవారికి 6th హౌస్లో పంచగ్రహ కూటమి చాలా మంచిది. కాంపిటీషన్లో గెలుస్తారు, శత్రువుపై జయం ఉంటుంది, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కానీ వీళ్ళకి పూర్వజన్మ కర్మ ఎలాగ యాక్టివ్ అవుతుందంటే ఇక్కడ ఒక్కొక్కసారి తెలియకుండానే కొన్ని కొన్ని బిజినెస్ల్లోకి ఎంటర్ అయిపోయి ఎవరో చెప్పినటువంటి మాటను విని ఎక్కువ లాభాలు వస్తాయనేటువంటి భావనతో కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటారు.
ఓ,
దానివల్ల కొంత మానసిక దీనికి గురవుతారు.
అంటే ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్త ఉంటే చాలు, బిజినెస్ విషయంలో.
సో బిజినెస్ విషయంలో 12లో కేతు ఉన్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్, బిజినెస్ ఈ విషయాల్లో అంటే ఎక్కువ లాభాలు వస్తాయి, ఓవర్ లాభాలు వస్తాయి ఏమో చేస్తూ ఉంటారు. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇక అప్పులు లభిస్తాయి కన్యవారికి, అండ్ శత్రువులపై జయం ఉంటుంది, కాంపిటీషన్స్లో గెలుస్తారు.
హ్మ్.
అండ్ తులవారికి కనుక చూసుకుంటే కొంచెం పంచగ్రహ కూటమి ఉంది కాబట్టి రాజకీయ నాయకులకి మంచిది, క్రియేటివ్ ఫీల్డ్ వాళ్ళకి మంచిది, క్రియేటివ్ ఫీల్డ్ వాళ్ళకి కొత్త అవకాశాలు వస్తాయి.
హ్మ్.
కాకపోతే ఉద్యోగం విషయంలో దూర ప్రాంతాలకు ఏదైనా విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసుకునే విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అండ్ వివాహ నిర్ణయాల విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
కాకపోతే మల్టిపుల్ రిలేటెడ్ సంబంధించిన ఆలోచనలు, రకరకాల ఆలోచనలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇక వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వీరు కొంచెం లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బట్ ఏదైనా అసెట్స్, ప్రాపర్టీస్ కొనుగోలు చేయడము, బయట దేశాల్లో వెళ్ళి సెటిల్ అవ్వడము, బయట దేశాల్లో PR, permanent residency or green card holders అవ్వడం చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ప్లేస్ చేంజ్ అవుతారు, కొంచెం పరాక్రమం ఉంటుంది, కొంచెం ధైర్యంగా కొన్ని పనులు చేస్తూ ఉంటారు, కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు, ఇటువంటివి ఉంటాయి ధనస్సు వారికి కనుక చూసుకుంటే.
హ్మ్.
కాకపోతే వీళ్ళు కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది కొనడం కంటే అమ్మడానికి మంచి సమయం చెప్పాలండి ఈ పంచగ్రహ కూటమి.
ఆహా!
మకరం వారికి కనుక చూసుకుంటే మల్టిపుల్ రిలేటెడ్ సంబంధించిన ధనయోగం ఉంటుంది. కాకపోతే వివాహము అండ్ తండ్రి గారి ఆరోగ్యం విషయంలోని ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఇక కుంభం వారికి రాశిలోనే పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ఓవర్ స్ట్రెస్ ఉంటుంది, ఎక్కువ ఆలోచనలు ఉంటాయి, ఎక్కువ స్ట్రెస్ ఉంటూ ఉంటుంది.
ఆహా!
దాని నుంచి వీళ్ళు రిలీజ్ అవ్వాలి, రిలీఫ్ అవ్వాలి అంటే సింపుల్గా ఏం లేదు, వీళ్ళు కొంచెం జాగ్రత్తగా వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దాని గురించి ఎక్కువ కంగారు పడకుండా ఓవర్ స్ట్రెస్ తీసుకోకుండా ఉంటే సరిపోతుంది. కాకపోతే అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వడం, అప్పులు తీసుకునే విషయంలో, వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు లేదా ఓవర్గా వాటర్లో తడవడం వల్ల కోల్డ్ ఎక్కువ అవడం వల్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి హెల్త్ విషయంలో.
హ్మ్.
అండ్ మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ ఖర్చులు అవుతూ ఉంటాయి పంచము. అది కాకుండా విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్.
అండ్ నిర్ణయాల విషయంలోనే ప్రేమించి వివాహం చేసుకునేటువంటి విషయాలలో వీళ్ళు ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి.
ఆహా!
అయితే ఈ పంచగ్రహ కూటమి మనకి అమావాస్యతో కూడుకొని గ్రహణం ఆ రోజు వస్తూ పంచగ్రహ కూటమి ఉంది కాబట్టి మనం ఈ పంచగ్రహ కూటమితో అంటే ఫిబ్రవరి 17 నుంచి మనం ఒక ఇది స్టార్ట్ చేస్తున్నాం, అష్టాదశ శక్తిపీఠ హోమోత్సవం అని.
అవును. హ్మ్. అవును.
అన్ని శక్తిపీఠాల్లో హోమం చేస్తాం అనమాట ఇక్కడ నుంచి మొదలుపెట్టి. సో 17, 18, 19 తేదీల్లో ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా జాయిన్ అవ్వాలి, ఎవరైనా ఆ పూజలో పాల్గొనాలని అనుకునేవారు కింద నెంబర్లు ఇస్తే నెంబర్లు ఉన్నాయి, అందులో మీరు చేయొచ్చు. లాస్ట్ టైం అందరికీ ఫ్రీగా చేసాం చండీ హోమం, ఈసారి కొంచెం మరి అంత దూరం వెళ్ళి చేయాలని దానికంటూ కొంత ఉంటుంది కాబట్టి దానికి సంబంధించింది వివరాలు తెలుసుకొని జాయిన్ అవ్వచ్చు ఎవరైనా కావాలంటే.
అవును.
అయితే ఒకటే ఇక్కడ ఏంటంటే ఎటువంటిది ఉన్నా పంచగ్రహ కూటమి ఉన్నా ఏదున్నా నేను చెప్పేది ఒకటే, మీరు నిత్య దేవతారాధన చేశారు, గోసేవ చేసుకున్నారు, నిత్యము మీ యొక్క అధిష్టాన దేవతను మనసులో అనుకుంటూ ఉన్నారు, ఎటువంటి నెగటివ్ ఎఫెక్ట్ అయినా తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే గజేంద్ర మోక్షం ఉదయం నిద్ర లేచిన వెంటనే చేస్తూ ఉండండి.
ఆహా!
గజేంద్ర మోక్ష ఘట్టాన్ని ఒకసారి స్మరించుకోండి. అంటే ఎలా అంటే ఇప్పుడు ఆ గజేంద్రుడు ఎలా అయితే మొసలితో ఎలాగ బంధింపబడ్డాడో మనం కూడా చాలా విషయాల్లో బంధింపబడి ఉన్నాం. అప్పులని, అనారోగ్యాలని, శత్రువులని, ఎవరో దిష్టి తగిలిందని, లేకపోతే ఇంకోటి ఏదో ఫీజులు కట్టాలని ఇట్లా.
అవును.
అలా ఏంటంటే సింపుల్గా ఏం లేదు, ఉదయం నిద్రలేచిన వెంటనే ఒక్కసారి గజేంద్రుడు వాళ్ళ భార్యలతో కలిసి అడవిలో వెళ్తున్నాడు. త్రికూటం అనే పర్వతంలో దాహం వేసింది, పొలం దగ్గరికి వెళ్ళాడు. నీళ్ళు తాగిన తర్వాత కొంచెం అల్లరి కూడా చేశాడు, అక్కడ ఉండే నీళ్లు వేసుకుని ఆడుకోవడం. ఆ శబ్దాలకి లోపల ఉన్నటువంటి మొసలు వచ్చి కాలు పట్టుకుంది. కొంతసేపు పోరాడాడు. దాని తర్వాత ఆ పరమాత్మను వేడుకున్నాడు. ఆ మహావిష్ణువు వచ్చి చక్రాన్ని వదిలి ఆ యొక్క మొసలి యొక్క కంఠాన్ని కట్ చేసింది. ఆ యొక్క గజేంద్రుడికి మోక్షాన్ని ఇచ్చింది. అయితే ఇక్కడ ఇది ఎందుకు జరిగిందంటే దీని మళ్ళీ పూర్వజన్మ వృత్తాంతం ఉంటుంది. ఒకసారి ఆ ముసలి ఉన్న అతను, ఎవరైతే ముసలి ఉన్నాడో అతను గంధర్వుడు. ఒకప్పుడు ఒక ముని నీళ్ళలో కూర్చొని ఆయన ఏదో జపం చేసుకున్నట్టు వచ్చి కాలు పట్టుకున్నాడు. వాళ్ళ భార్యలకి ఏదో మనం ఒకసారి జోకులు చేసినట్టుగా. అప్పుడు ఓహో ముసలిలాగా ముసలి అనుకుని భయపడ్డావు కదంటే, ఓహో నువ్వు అలా అనుకుంటున్నావు కదా, ముసలి వైపు పుట్టన్నాడు. ఈ ఏనుగు కూడా అలాగే ఒకప్పుడు రాజు, కాకపోతే ఆ చేసిన ఒక తప్పిదం వల్ల ఏనుగుగా పుట్టాడు. అప్పుడు ముసలు అడుగుతుందా, అయ్యయ్యో నేను ఇప్పుడు ముసలిని అయిపోతున్నా గంధర్వుడిని ఏంటంటే ఒక భాగవతుడు యొక్క కాలు పట్టుకుంటా అప్పుడు నీకు మళ్ళీ ఆ జన్మ అయిపోతుందని. అలా ఏంటంటే మనం పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల జన్మలు ఉంటాయి. మనం ఎంత ఇరుక్కున్నా కూడా లైఫ్లో మళ్ళా పరమాత్మను కనుక శరణ పెడితే ఆయన వచ్చి రక్షిస్తాడు అనేటువంటిది ఇది. పొద్దున్నే ఎవరైతే చేసుకుంటారో ఖచ్చితంగా ఎటువంటి కష్టాల నుంచి అయినా బయటపడగలుగుతారు.
ఇప్పుడు నియమాలు ఏమైనా పాటించాలండి గజేంద్ర మోక్షం ఆ ఘట్టం వినాలన్నా?
వినడానికి నియమాలు ఏం లేదు, చక్కగా వినొచ్చు.
ఏం లేదు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.